కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జ్వర పీడితుల సంఖ్య పెరగడంతో మొత్తానికైతే ఆసుపత్రులు మొత్తం పేషెంట్లతో కిక్కిరిసిపోతున్నాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో మొత్తం ఏ బెడ్ చూసినా కూడా పేషెంట్లతోనే నిండిపోయి ఉన్నది. దాదాపు ఇక్కడ ఓపీ కూడా అలాగే ఉంది, ఇక్కడ ఇన్ పేషెంట్ల సంఖ్య కూడా అలాగే ఉంది. అమ్మ, ఎక్కడి నుండి వచ్చారు?
పెద్దపల్లి నుంచి.
ఎన్ని రోజులు అవుతుంది జ్వరం రావట్టి?
నాకు మూడు రోజులు అవుతుంది. సోమవారం నాడు, ఆదివారం నాడు వచ్చింది. సోమవారం నాడు అడ్మిట్ అయిన. ఇంకా మందులు వాడుతున్నా. ఇప్పుడైతే బాగానే ఉన్నది. ఇవన్నీ ఒకసారి తీసారు, క్యానింగులు తీసారు, చూపిస్తాను.
ఇప్పుడు మూడు రోజుల నుంచి కూడా ఇక్కడనే ఉంటారు మీరు?
తన
మీతో పాటు ఎవరు ఉంటారు?
పెద్ద మనిషి ఉంటాను.
మీ భర్త ఉంటుందా?
భర్త.
ట్రీట్మెంట్ మంచిగా చేస్తారా?
చెప్తాను.
అవస్థ ఏమేమి వస్తుంది?
నాకు మెడ నరాలు, కాలు రెక్కలు ఒడుసుడు, కడుపు టైట్ ఉంటుంది. ఇదే ఇదే అవస్థ బాగున్నది. నాలుక మందమైంది, తగ్గింది.
సో చూసారు కదా, మొత్తానికైతే ఇక్కడ పెద్దపల్లి, అదేవిధంగా సుల్తానాబాద్, అదేవిధంగా మానకొండూరు, కేశవపట్నం నుంచి కూడా చాలా మంది జ్వర పీడితులు మాత్రం ఇటు ప్రధాన ఆసుపత్రికి లైన్లు కడుతున్నారు. ఇన్పేషెంట్ల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. చాలా మంది అంటే ఇక్కడ దాదాపు మూడు నుంచి నాలుగు రోజులు ఇక్కడ అడ్మిట్ అయిన సిచ్యువేషన్ కనబడుతుంది. ఇక్కడ అయితే ట్రీట్మెంట్ మాత్రం చాలా అద్భుతంగా ఇస్తున్నారని చెప్తున్నారు. చెప్పండి బాబు, ఏమైంది అసలు? మీ
జ్వరం, మోషన్స్, అవి వాంతులు, అవి వాటికి మంచిగా ట్రీట్మెంట్ మంచిగా చేస్తున్నాను, కొంచెం టైం పడుతుంది అంటాను.
ఏ ఊరు నుంచి వచ్చారు?
దిగుటపల్లె.
ఎన్ని రోజులు అవుతుంది మీకు అవస్థ రావడం?
దగ్గర దగ్గర తొమ్మిది రోజులు.
ట్రీట్మెంట్ మంచిగా చేస్తారా మరి?
మంచిగా చేస్తుంది, మంచిగా చేస్తుంది.
ఇప్పుడు కొంచెం సెట్ అయింది ఆరోగ్యం మరి?
కొద్దిగా సెట్ అయింది. రేపు పంపుతాను అన్నారు. రేపు రేపు అన్నారు, చూసి చేస్తామన్నారు.
రేపు డిశ్చార్జ్ చేస్తా అన్నారా? సో చూసారు కదా, మొత్తానికి ఏంటంటే వాతావరణంలో ఏర్పడిన మార్పుల కారణంగా మాత్రం ప్రతి ఒక్కరికి దగ్గు, జ్వరం, జలుబు, గొంతు నొప్పితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో అంటే వీళ్ళు నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తులు కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూసుకునే స్తోమత లేకనే ఇటు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఇక్కడ అడ్మిట్ అయిన సిచ్యువేషన్ కనబడుతుంది. ఇక్కడ మాత్రం ఇక్కడ ట్రీట్మెంట్ కూడా చాలా మంచిగా ఇస్తున్నారు కూడా ఇక్కడ పేషెంట్లు చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు దాదాపు ఇక్కడ అంటే వాతావరణంలో గత వారం వారం రోజుల క్రితం కురిసిన వర్షానికి మాత్రం వాతావరణంలో ఏర్పడిన మార్పుల కారణంగా మాత్రం ఇటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఇదే సమస్యతో బాధపడుతున్నారు. మొత్తానికైతే ఇటు ప్రైవేట్ ఆసుపత్రులు, అదేవిధంగా ఇటు ప్రభుత్వ ఆసుపత్రులు మాత్రం ఇటు రోగులతో కిక్కిరిసిపోయిన సిచ్యువేషన్ కనబడుతుంది. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వైరల్ ఫీవర్స్ తో చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి చాలా మంది రోగులు క్యూలైన్లు కడుతున్నారు. మనతో పాటు డిప్యూటీ సూపరింటెండెంట్ ఉదయ్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు డైలీ ఓపీ ఎంత ఉంది, ఐపీ ఎంత ఉంది?
డైలీ ఓపీ తీసుకున్నట్టయితే మనకి ఒక లెవెన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వస్తున్నది. ఐపీ తీసుకున్నట్టయితే మనకి జీజీహెచ్, ఎంసీహెచ్ కలుపుకొని నాలుగు వందల నాలుగు వందల యాభై వరకు ఐపీ ఉంటుంది.
అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు చాలా మంది రోగులు వస్తున్నారు కదా, ఎక్కువగా ఏ సమస్యలతో బాధపడుతున్నారు?
ఈ సడన్గా వాతావరణ మార్పులు వచ్చేసరికి ఫీవర్ కేసులు కొంచెం పెరిగినాయి. ఇది వరకుతో పోలిస్తే ఫీవర్ కేసులు అడ్మిషన్స్ కొన్ని పెరిగినాయి ప్రస్తుతానికి మనకి.
ఇప్పుడు మన దగ్గర ఐపీ ఎంత అవైలబుల్ ఉంది సార్ ఫెసిలిటీ? ఇప్పుడు ఎవరికి ఎంతమంది అడ్మిట్ అయ్యారు?
మనకి ఐపీ ఆల్మోస్ట్ మనకి బెడ్స్ చూసుకుంటే మనకి ఆరు వందల బెడ్స్ వరకు ఉన్నాయి. మనకి డైలీ ఐపీ ఒక ఫోర్ ఫిఫ్టీ బెడ్స్ ఫుల్ ఉంటున్నాయి మనకి.
ఇప్పుడు దాదాపు చాలా మంది రోగులు వస్తున్నారు. సో వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు? ఈ ట్రీట్మెంట్ ఎలా అందిస్తున్నారు?
ఇప్పుడు ఈ వాతావరణ మార్పుల వల్ల ఫీవర్ కేసెస్ ఎక్కువగా వస్తున్నాయి. మనం ఫీవర్ కేసెస్ కోసం ప్రత్యేకంగా సెకండ్ ఫ్లోర్లో ఫీవర్ వార్డ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళని అక్కడ ఒకవేళ ఇక్కడ మన మెడికల్ వార్డ్స్లో ఫుల్ అయినట్టయితే అక్కడ అకామిడేట్ చేస్తున్నాం.
ఇప్పటివరకు ఏమైనా డెంగ్యూ కేసులు నమోదయ్యాయా?
డెంగ్యూ కేసెస్, ఫీవర్ కేసెస్ రోజుకు ఒక పది నుంచి పదిహేను వరకు అడ్మిట్ అవుతున్నాయి. అందులో డెంగ్యూ కేసెస్ మన దగ్గర పరీక్షలు చేస్తున్నాం. డెంగ్యూ ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి, ఎలిసా కూడా చేస్తున్నాం. రోజుకొకటి పాజిటివ్ వస్తుంది.
ఇప్పుడు చాలా మంది రోగులు వస్తున్నారు సార్, వాతావరణ మార్పుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో వారికి ఇచ్చే మీరు సూచనలు?
ఇప్పుడు మనకి వర్షాల వల్ల, వాతావరణ మార్పుల వల్ల మనకి నీళ్లు ఎక్కడంటే అక్కడ నిలువ ఉంటున్నాయి. అక్కడ ఈ దోమలు పెరగడం జరుగుతుంది. అందులో డెంగ్యూ దోమలు కూడా ఉంటున్నాయి. సో మన చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవడం, మస్కిటో నెట్స్ వాడడం, ఈ ఆల్అవుట్లు లేదా మస్కిటో రెపెలెంట్స్ లాంటివి వాడడం వల్ల వీటిని నివారించవచ్చు.
ఇప్పుడు హాస్పిటల్లో రోగులకు సంబంధించి తగినంత సిబ్బంది అవైలబుల్గా ఉన్నారు?
సిబ్బంది అవైలబుల్గా ఉన్నారు, డాక్టర్స్ కూడా. మళ్ళీ మనం రిక్రూట్మెంట్లు కూడా రెగ్యులర్గా కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్స్ చేసుకుంటున్నాం. గవర్నమెంట్ కూడా రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేస్తుంది. సిబ్బంది నుంచి అయితే ఏ రకమైన ప్రాబ్లం లేదు.
ఇప్పుడు చాలా మంది కొందరు అంటే ప్రైవేట్ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు కదా, సో ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులకు రావడానికి మీరు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
ఇప్పుడు డెంగ్యూ ప్రైవేట్లో నిర్ధారించినా కూడా మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్కి వచ్చే టెస్టులు చేయించుకుంటున్నారు. ఇక్కడ అన్ని రకాల టెస్టులు ఉన్నాయి, ఇక్కడ అడ్మిట్ అవుతున్నారు, ఇక్కడ ట్రీట్మెంట్ కూడా బాగానే జరుగుతుంది.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే దాదాపు ఇక్కడ ఓపీ సంఖ్య రోజుకు వెయ్యి మంది యావరేజ్ గా వస్తున్నారు. అదేవిధంగా ఐదు వందల తొంభై బెడ్స్ అందుబాటులో ఉన్నాయి. దాదాపు ఇప్పటి వరకు అయితే నాలుగు వందల యాభై మంది పేషెంట్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నారు. సిబ్బంది కూడా తగినంతగా ఉన్నారు. రోజుకు యావరేజ్ గా ఒక డెంగ్యూ కేసు నమోదవుతుంది. ఇప్పటి వరకు అయితే ఒక ముప్పై డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. దాంతో పాటుగా హాస్పిటల్లో తగినంత సిబ్బంది కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వినియోగించుకో అత్యంత మంచి ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నామని కూడా ఇప్పుడు డిప్యూటీ సూపరింటెండెంట్ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, Suman TV, civil hospital నుండి.